నమస్తే, ఆర్టీవీ న్యూస్కి స్వాగతం. స్వచ్ఛతా హీ సేవ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్. మంచిర్యాల జిల్లా కన్నేపల్లి మండల కేంద్రంలోని గ్రంథాలయంలో ఈరోజు మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపులో మెడికల్ ఆఫీసర్గా భీముని పిహెచ్సి డాక్టర్ కుమారస్వామి వ్యవహరించడం జరుగుతుంది. భీముని మరియు కన్నేపల్లి రెండు మండలాల నుండి ప్రజలు వారి వారి ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా అధిక సంఖ్యలో రావడంతో వచ్చిన వారందరికీ అన్ని టెస్టులు నిర్వహించి వారి వారి ఆరోగ్య పరిస్థితిని బట్టి బ్లడ్ టెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ గంగామోహన్, ఎంపీఓ శ్రీనివాస్ మరియు సెక్రటరీ రాజ్ కుమార్ పాల్గొన్నారు.
ఒక అర్ధగంట మళ్ళీ చూసు.
Half an hour
ఒక హాఫ్ అన్ అవర్ మళ్ళీ చూసు. కొంచెం రిలాక్స్ అయింది.
ఏది?
అటు వెనకకుండా.
హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా? బీపీ, షుగర్ ఏమైనా ఉందా? దేనికైనా టాబ్లెట్ వాడుతున్నారా? నైట్ పూట యూరిన్ ఎక్కువ పోవడం ఏమైనా ఉందా? ఏం సమస్య ఏం లేదు, బాగానే ఉన్నారు.
నమస్కారం అండి. నేను డాక్టర్ కుమారస్వామి, పిఎస్సి భీమిని మెడికల్ ఆఫీసర్ని. ఈరోజు కన్నపల్లి మండలంలో స్వచ్ఛతా సేహి సర్వీస్లో భాగంగా ఈరోజు పంచాయతీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి మల్టీపర్పస్ ఎంప్లాయీస్ అందరికీ కూడా వాళ్ళ యొక్క జనరల్ మెడికల్ చెకప్ చేయడం కోసం ఈరోజు మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఇందులో భాగంగా వారికి వాళ్ళకి ఏమైనా బీపీ కానీ, షుగర్ కానీ, ఇంకా వాళ్ళకి ఇంకేమైనా ఇంతకుముందు ఉన్నటువంటి హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే కానీ వాళ్ళకు నిర్ధారణ చేసి వాళ్ళకి తగిన సూచనలు ఇచ్చి దానికి తగ్గట్టుగా వాళ్ళకు మందులు ఇవ్వడం, ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఇంకా ఫర్దర్గా కూడా వాళ్ళకి ఇంకేమైనా బ్లడ్ టెస్టులు ఉంటే కూడా మా పిఎస్సిలో కూడా టీ హబ్ కూడా మేము శాంపిల్స్ పంపిస్తున్నాం. దాన్ని కూడా అందరూ కన్నపల్లి మండలి కానీ భీమిని మండలి కానీ అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.